రెండొద్దులకో శ్వేతపత్రం ఎడుతున్న ఏపీ సీఎం బాబు సారు ఇవాళ లా అండ్ ఆర్డర్ మీద ఇడిచిండు. జగనన్న పాలన, లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది, ఎవల మీద ఎన్ని కేసులైనాయి, ఎన్ని దాడులైనాయి అనే ముచ్చట్లన్నీ అసెంబ్లీలో పెద్ద టీవీలేసి మరీ చెప్పిండు బాబు సారు. అయితే గా ముచ్చటతో పాటు ఏపీ అసెంబ్లీలో ఓ ఇచ్చంత్రం అయింది ఇవాళ. మరి గా ముచ్చట కూడా ఏందో అరుచుకొని రాపోరి. అధికారంలోకి వచ్చి 2 నెలలు కాలే గాని అరాచకాలైతే 200 అన్నట్టుగా కూటమి సర్కార్ మీద గరమై ఢిల్లీలో నిరసన కూసున్నాడు ఏపీ పాత సీఎం జగనన్న. కొట్టినోడే ఓరినట్టున్నది జగన్ కథ. చేసిందంతా చేసి గిప్పుడు సాంప్రదాయిని సుప్పిని అన్నట్టు ఢిల్లీ పోయి నిరసనలు చేస్తున్నాడు అని చాలా మంది కారడ్డలాడుతున్నారు. అయితే జగనన్న హయాంలో లా అండ్ ఆర్డర్ ఎంత అధ్వానంగా ఉన్నదని పెద్ద టీవీ లేచి మరీ చూపెట్టిండు సీఎం బాబు సారు.
భూమా అఖిలప్రియ 12, ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణరాజు 11, చినరాజప్ప 11, బాల వీరాంజనేయ స్వామి 10, రవీంద్రనాథ్ రెడ్డి 10, పట్టాభి 9, నక్కా ఆనందబాబు 9, కొలికపూడి శ్రీనివాస్ 8, గొట్టిపాటి రవికుమార్ 7, యార్లగడ్డ వెంకట్రావు 7, వంగలపూడి అనిత నుంచి 6, సుభాష్ 6, పవన్ కళ్యాణ్ గారు అక్కడ 7 వచ్చాయి, ఇక్కడ 3 అంటున్నారు, కాబట్టి 2 టాలీ చేసుకోవాలి, రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని. అదే మాదిరిగా అశోక్ గజపతి 2, షర్మిల 2, కడాన చెల్లిని కూడా వదిలిపెట్టలేదు. ఆవిడ
అవి వేసుకునే బట్టలా లేకపోతే వేసిన కేసులా సారు? ఒక్కొక్కల మీద గనిగానం ఉన్నాయి. నా మీద 8 ఉన్నాయని ఒకలంటే నా మీద 10 ఉన్నాయని ఇంకొకలంటున్నారు. బాబు సార్ కెంచి మొదలు పెట్టి పవన్ సారు, లోకేష్ అన్న దాకా అందరు లీడర్ల మీద కేసులు పెట్టిండట జగనన్న. ఇక సొంత చెల్లె షర్మిలక్క మీద కూడా పెట్టిండు పాపం అని అనబట్టిండు బాబు సారు. ఇక కేసులైనోళ్ళంతా ఓ పారి నిల్సోన్రి అని బాబు సారు అనుడితోటి అసెంబ్లీల సగానికి ఎక్కువ ఎమ్మెల్యేలు లేచి నిలబడ్డరుల్లా.
కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి. రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ. Thank you.
ఇక మరి జగనన్న కేసులు పెట్టకుండా ఇడిచిపెట్టినోళ్ళు కూడా ఓపారి నిలబడుండ్రనే వరకు
కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు. చూసారా దేశ, కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు. Okay, thank you.
కేసులున్నోళ్ళ కంటే కేసులు లేనోళ్లే తక్కువ మంది ఉన్నారు కదా ఏపీ అసెంబ్లీలా. కేసులుంటేనే రాజకీయాల రానిత్తరో లేకపోతే కేసులున్నోళ్ళకే జనాలు ఓట్లెత్తరో తెలియదు గాని అరెస్ట్ అయి జైళ్లకు పోయత్తే సీఎం లవుడు, కేసులుంటే అసెంబ్లీలకు ఓవుడు మన దేశంలో ఈ నడమ బాగ్గనే అవుతున్నాయి. రాజకీయాల్లో రాణించాలంటే కేసులు అరెస్ట్ అయితే చాలు, ఇంకేం అవసరం లేదు అని కారడ్డమాడుతున్నారు లీడర్ల మీదున్న కేసులను చూస్తున్నోళ్ళు.